హాయ్ హలో అందరికీ జై గణేష అండి. ఈ వీడియోలో అయితే మా గణేశుడి నిమజ్జనం ఎలా జరిగిందో చూపించడానికి తీశానండి. ముందుగా ఈ రెసిడెన్సీలోని గణపతి నిమజ్జనోత్సవాన్ని మొదట మా రెసిడెన్సీలో ఉన్న పిల్లలు ఎంత బాగా శ్లోకాలతో మా కార్యక్రమాలు అయితే ప్రారంభించారండి. చూసారా మా పిల్లలు అయితే ఎంత బాగా ఆలపించారో శ్లోకాలన్నింటినీ. అలా మా రెసిడెన్సీ పిల్లల శ్లోకాలతో నిమజ్జన కార్యక్రమాలు అయితే ప్రారంభించామండి. ఈ నిమజ్జనం కొరకు మా రెసిడెన్సీలో ఉన్న వాళ్ళందరం కలిసి సాయంత్రము ఉద్యాపన కార్యక్రమం ఉంది కనుక మేము ఉదయాన్నే అంటే పది గంటల నుంచే దాదాపు గరకమాల కానీ మారేడు పత్రితో మాల చేయడం, ఉండ్రాళ్ళ మాల ఇవన్నీ కలిసికట్టుగా చేసుకున్నాము. అలాగే ఆ మహాగణపతికి చివరి రోజు కనుక నైవేద్యం కూడా మా స్వహస్తాలతోనే ప్రిపేర్ చేసుకున్నామండి. ప్రతి సంవత్సరం ఇలాగే ఆ మహాగణపతికి నైవేద్యం కానీ మాలలు కానీ అన్నీ అందరం కలిసి చేసుకుంటాం. ఇలా అందరూ కలిసికట్టుగా చేసుకుంటే ఏ పనినైనా సులభంగా చేసుకోవచ్చు అని మీకు కూడా తెలుసు కదండి. ఇలా అన్నీ చేసేలోపే ఆ విఘ్నేశ్వరుడు గంగమ్మ గుడిలోకి వెళ్ళే సమయం రానే వచ్చిందండి. ఇలా గణపతిని ఉద్యాపన చేసే సమయంలో ఇది చివరి రోజున కనుక నిత్య పూజ చేసిన తర్వాత ఇలా గుమ్మడికాయతో పెద్ద మనుషులతో దిష్టిని తీపించి ఆ పూజను కూడా మా పంతులు గారు చేపించారు. మేము ఇలా చేయడానికి ముందే అన్ని రకాల పువ్వుల హారతులతో ఆ గణపతికి మంగళహారతుల నీరాజనం ఇచ్చి అలాగే అందరము కొబ్బరికాయలు పువ్వులు సమర్పించాక మా రెసిడెన్సీలో ఉండే అందరితో ఆ విఘ్నేశ్వరుణ్ణి ఉద్యాపన కార్యక్రమం చేపించారు మా పంతులు గారు. ఆ తర్వాత ఆ విఘ్నేశ్వరుణ్ణి ఒక డీసీఎం వ్యాన్లో పెట్టించి మా మహిళలందరము కలిసి మంగళ నీరాజనములతో సాగనంపడానికి ముందు నిలబడ్డాము. అందరిలా డీజేలు ఇలా లడ్డు వేలం పాటలు ఇవన్నీ మా దగ్గర ఏమి ఉండవండి. ఎందుకంటే మా రెసిడెన్సీలో సాంప్రదాయబద్ధంగా తీసుకెళ్ళడమే మా అందరికీ ఇష్టం. అందుకే ఇక్కడ మేము సన్నాయిని మాత్రమే పెట్టుకున్నాము. అలాగే ఆ లడ్డు ప్రసాదాన్ని కూడా మాకు వేలం పాట వేయడం ఇష్టం ఉండదండి. అందుకే అందరము ఆ విఘ్నేశ్వరుడు గంగమ్మ ఒడిలోకి వెళ్ళిన తర్వాత వచ్చాక ఆ లడ్డూ ప్రసాదం అందరము తీసుకుంటాము. ఇలా అందరం కలిసి మంగళ నీరాజనాలతో ఆ చెరువు వరకు మా మహాగణపతిని అయితే సాగనంపాము. కానీ ఇన్ని రోజులు ఆ మహాగణపతి మా స్వహస్తాలతో పూజనందుకుని వెళుతుంటే ఏదో తెలియని బాధగా అనిపించింది. ఎందుకంటే ఈ నవరాత్రోత్సవాల్లో అందరం కలిసి పూజ చేయడం, అందరం కలుసుకొని మాట్లాడుకోవడం, అందరం కలిసి సంతోషంగా గడపడం, ఇవన్నీ చాలా అద్భుతంగా అనిపించాయి. అందుకే అనిపించిందండి ఈ గణపతి నవరాత్రోత్సవాలు అందరినీ కలిసికట్టుగా ఉండడానికే వస్తాయేమో అని. ఇలా పిల్లల కేరింతల మధ్యలో ఆ మహాగణపతి చెరువు వద్దకు రానే వచ్చాడు. చెరువు వద్దకు రాగానే పిల్లల కేరింతలైతే ఇంకా ఇంకా అదిరిపోయేలా మిన్నంటేలా వినిపించారు. ఎందుకంటే పిల్లలకు కూడా అయ్యో ఇంత త్వరగా వెళ్తున్నాడా మా గణపతి అన్నట్టుగా వాళ్ళని చూస్తే అనిపించిందండి. ఇలా మా రెసిడెన్సీలో కొలువైన మహాగణపతిని అయితే గంగమ్మ ఒడిలోకి అందరం కలిసి పంపించాము.
महागणपतिं मनसा स्मरामि, महागणपतिं मनसा स्मरामि।
ఈ నిమజ్జన కార్యక్రమం పూర్తిగా ముగిసిన తర్వాత అందరం కలిసి ముందుగానే మహాగణపతికి చేసి పెట్టుకున్న ప్రసాదాన్ని ఆ చెరువు గట్టు ప్రాంతంలోనే కూర్చొని సహపంక్తి భోజనాలు కూడా చేశాము. ఇలా మేమైతే సాంప్రదాయబద్ధంగా ఆ గణేశుడి నిమజ్జనోత్సవ కార్యక్రమము చేసుకున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.